కార్పోరేట్ కాకులు ఏపీలో కూలుతున్న వైసీపీ గూడును నిలబెట్టేందుకు విశ్వప్రయత్నాలు చేస్తున్నాయి. గత 5 ఏళ్ల కాలంలో దేశంలోని మరే ఇతర రాష్ట్రంలో లేని విధంగా ఏపీని కార్పోరేట్ సంస్థలు మింగేశాయి. డైరెక్ట్గా ఢిల్లీ బిగ్ బాస్ రికమెండేషన్ కావటంతో ఇష్టం ఉన్నా లేకపోయినా స్థానిక వైసీపీ ప్రభుత్వం వీరు అడిగిందంతా దోచిపెట్టేసింది. వేలాది ఎకరాల భూములు, పోర్టులు, ప్రాజెక్టులు ఈ కాకులు ఎగరేసుకుపోయాయి. రాష్ట్రంలో ప్రభుత్వం మారితే తమ ఆటలు సాగవన్న భయంతో తిరిగి వైసీపీ ప్రభుత్వం వచ్చేలా వీరి వంతు ప్రయత్నాలు వీరు చేస్తున్నారు. లాభపడ్డ కాకులు తలా ఒక పుల్లను వేసి వైసీపీ గూడును నిలబెట్టేందుకు కావాల్సిన భరోసాని వైసీపీకి ఇస్తున్నాయి. అవసరమైన నిధులు సమకూర్చేశారు. అయితే వైసీపీకి నిధుల సమస్య లేదనేది నిర్వివాదాంశం. వైసీపీ కోరుకునేది కూడా అదే. తమకు నిధుల ఇబ్బంది లేదని, కేంద్ర ప్రభుత్వం, ఈసీ తదితర సంస్థలు ఎన్నికల సమయంలో చూసీ చూడనట్లు వ్యవహరిస్తే చాలని వైసీపీ కోరుకుంటోంది. దీనికి అనుగుణంగానే వైసీపీపై అంకుశాలు పడకుండా ఈ కాకులు ఢిల్లీలో పెద్ద ఎత్తున లాబీయింగ్ చేస్తున్నట్లు తెలిసింది. ఇప్పటిదాకా అయితే కొంతమేర విజయం సాధించారనే చెప్పవచ్చు. అందుకే అక్రమాలు, అధికారులు ఉల్లంఘన తదితర అంశాలపై ప్రతిపక్షాలు ఎంతగా ఫిర్యాదు చేస్తున్నా ఏదో కంటితుడుపు చర్యలు మాత్రమే సాగుతున్నాయని వైసీపీ వర్గాలు సంతోషంతో ఉన్నాయి. కార్పోరేట్ పెద్ద కాకి ఢిల్లీ పెద్ద బాస్ దగ్గర ఏదైనా చేసే శక్తి కలిగి ఉండటం వైసీపీకి గంపెడాశ కలిగిస్తోంది.